Hi, Bigg Boss show. అసలు ఆ షో అనేది ఎవరైనా చెప్పేది ఒక చెత్త షో అనుకుంటాం. సరే, చెత్త షోనా మంచి షోనా అని మనం అనలేము, ఎందుకంటే అది ఒక ఎంటర్టైన్మెంట్ షో కింద వాళ్ళు కమర్షియల్గా క్రియేట్ చేసుకున్నారు. సో దానివల్ల మనం ఏం అనలేము, ఎందుకంటే ఏ ఓటీటీలో వస్తున్న సినిమాలు సమాజ సేవ చేస్తున్నాయి, అలాగే ఏ సినిమా సమాజానికి మనకు వస్తుంది. ఎవరైనా దర్శక నిర్మాతలు, హీరో హీరోయిన్లు, దానిలో ఉన్న నటులు సంపాదించుకునే ప్రయత్నాలు తప్పితే ప్రజాసేవ కోసం ఎవరు రావట్లేదు. ఏ సినిమా చూసినా ప్రజలను మారుద్దామను. మరి అటువంటప్పుడు ఈ వందల కోట్లు వేల కోట్ల గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఒకప్పుడు ఎన్టీఆర్ కావచ్చు, ఏఎన్ఆర్ కావచ్చు, కాంతారావు కావచ్చు, ఎవరు కోట్ల రూపాయలు తీసుకొని అయితే జీవితాలు గడపలేదు కదా. వాళ్ళ మీద ఉన్న గౌరవంతో కూడా వాళ్ళ మీద వాళ్ళ సమాజంలో ఇన్వాల్వ్ అయ్యి తీసిన సినిమాల వల్ల వాళ్ళు గొప్ప నటులైంది. కానీ ఈరోజు సమాజంలో ఇన్వాల్వ్ అయ్యే కథలు లేవే, ఎందుకు తీస్తున్నారో కూడా మనకు అర్థం కాని పరిస్థితులు సినిమాలు ఉన్నాయి. మన కర్మ ఏంటంటే మనం ఎంటర్టైన్మెంట్ కోసం రౌడీలని హీరోలుగా చేసిన చూస్తూ ఉన్నాం, బూతు మాటలు మాట్లాడుకున్న చూస్తూ ఉన్నాం. అవి ఏదైనా సరే ఎంత దరిద్రపు కథను పెట్టి సినిమా తీసినా ఏదో క్రియేటివిటీని ఎతుక్కుంటూ చూసి గొప్పగా ఉందని మనం మెచ్చుకుంటా ఉన్నాం. అది మన దౌర్భాగ్యం. అలాంటి సినిమా తీస్తున్నప్పుడు మనం చూసినప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం అని బిగ్ బాస్ షోని పెద్ద గొప్పగా విమర్శించాల్సిన అవసరం లేదు. అక్కడ నీతి, న్యాయం ఇవన్నీ కూడా ఆలోచించి దానిలో ఏదో ఉంటుంది అని ఊహించుకోవడం వేస్ట్. సో అలాంటి ఒక బిగ్ బాస్ షోలో సరే మనం చూసేప్పుడు ఏమనిపిస్తుంది అంటే దానిలో ఏంది రియాలిటీ షో అని చెప్పడం, దానిలోకి వచ్చేసి మీరు ఉన్నది ఉన్నట్టుగా ఉండండి అని చెప్పడం, ఇలాంటివి చూస్తూ ఉంటే సర్వచండాలం అనిపిస్తూ ఉంటుంది. దానికి హోస్ట్ నాగార్జున అసలు ఆయనకి హోస్టింగ్ వచ్చా అన్న పెద్ద సమస్య. సో దాంతో ఏమైపోయిందంటే ఆయన ఈ వారంలో సాటర్డే నాడు చూస్తే ఆయన ఒక టీం కింద సపోర్ట్ చేస్తాడనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి తనూజ అనే ఒక సెలబ్రిటీ, ఆమె ఏమన్నా తప్పు కాదు, కానీ ఇతరులు ఏమన్నా తప్పే. ఈ లాస్ట్ వీక్లో జరిగింది ఏంది అంటే రేషన్ మేనేజర్గా ఉంటుంది. అక్కడ పవన్ కళ్యాణ్ ఏదో ఆలుగడ్డ కూర చేయండి చపాతీలకి, బెండకాయ కూర వద్దు అని ఆయన మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఇక ఆయన మొదలు పెట్టగానే ఈమె గయ్య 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 ముత్తుకోవడం. ఓవరాల్గా అబ్జర్వ్ చేయండి, మీరు బిగ్ బాస్ షో చూసినట్టయితే బిగ్ బాస్ షోలో ఎంటర్టైన్మెంట్ ఎవరైనా ఇస్తారేమో కానీ తనూజ నుంచి కానీ దివ్య నుంచి కానీ మీరు ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేయలేరు. ఆమె ఒక సెలబ్రిటీ అని ఓట్లేస్తున్నారు తప్పితే ఒక్కసారి మీరు స్క్రీన్లో ఆమె చూసి ఈమె ఏమే ఎంటర్టైన్మెంట్ చేస్తుందో చూడండి. ఏ ఎంటర్టైన్మెంట్ ఉండదు. ఏదన్నా ఉంటే ఒకటి మొహం మార్చుకొని కూర్చోవటం, లేదంటే ఎవరినన్నా తిట్టడం, గొడవ పెట్టుకోవడం, లేదా వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకుంటూ తిరగటం, లేదా భరణి డాడీ డాడీ అనుకుంటూ తిరగటం తప్ప ఆమె చేస్తున్న ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం ఏముందో మరి ప్రేక్షకులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్. మరి దానిలో ఎంటర్టైన్మెంట్ ఏంది? ఒకప్పటి సెలబ్రిటీ కాబట్టి ఓట్లు వేసుకొని మీ టైంని వేస్ట్ చేసుకుంటున్నారా? మనం ఎంటర్టైన్మెంట్కి చూస్తాం, సరే దాన్ని ఎంకరేజ్ చేస్తాం, ఎందుకంటే మనమే చూస్తున్నాం కాబట్టి. కానీ ఆమె చేసే ఎంకరేజ్మెంట్ ఎక్కడ కనిపించదు. ఆమె అరిచే అరుపులు మాత్రం నాగార్జునకు చాలా తీయగా వినిపిస్తే ఆమెను సపోర్ట్ చేస్తూ ఉంటాడు, ఇతరులను తిడతాడు. ఈ విషయంలో, ఈ రేషన్ మేనేజర్ విషయంలో పవన్ కళ్యాణ్ అనే అబ్బాయినే విమర్శించాడు.
సో ఆయనదే తప్పు అన్నట్టు చేసి మొత్తం మీద నాదే తప్పని ఆయనతో చెప్పించాడు. మరి ఇదేం కుట్రకోణం అర్థం కాదు. దివ్య ఆమె గయ్య గయ్య అరుస్తూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది. ఆమె ఫస్ట్ వచ్చి చెప్పింది ఏంది, బంధాలు బాంధవ్యాలు ఇలాంటివి నాకు ఎలాంటివి లేవు, మీరందరూ ఇవే చేస్తూ ఉన్నారు, మేము చూసి వచ్చామని చాలా గొప్పగా మాట్లాడింది ఆస్కార్ అవార్డు నామినీ లెవెల్లో. ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది, అన్నయ్య అన్నయ్య అని ఉరకడం, అన్నయ్య అన్నయ్య అని ఎగరటం, అన్నయ్య అన్నయ్య అని సపోర్ట్ చేయటం. చూసే వాళ్ళకి ఇరిటేషన్ వస్తూ ఉంది. అరే నాయన ఏంది బాధ మనకి, రియాలిటీ షో అని పేరు పెట్టి ఎంటర్టైన్మెంట్ చేస్తారేమో అని చూస్తే ఈ పర్టికులర్ ఈ భాగంలో మాత్రం అంత అన్న చెల్లె తమ్మి లవ్వరు ఆగమాగం జగన్నాథం భవబాంధవ్యాలు చూడటానికి మనం ఈ టీవీ పెట్టుకొని చూస్తున్నావా, ఈ ఛానల్లో బిగ్ బాస్ చూస్తున్నావా, ఈ దౌర్భాగ్యం మనకేంద్ర నాయన అనుకుంటూ అనుకుంటే సరే అనుకుంటూ అనుకుంటూ చూస్తూ ఉన్నాం. సో కాబట్టి మరి ఈ భవబాంధవ్యం ఉన్న దివ్యను కూడా ఏమన్నాడు ఆయన పర్టికులర్ చూసినప్పుడు తనోజాకి ఫుల్ సపోర్టు నాగార్జున నుంచి ఉంటుంది. అలాగే వచ్చేసి ఆమె ఇంకో ఆమె ఉంటుంది, ఇది రీతు అండ్ పవన్, డెమన్ పవన్. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళు ఏదో లవ్ చేసుకుని ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని బిగ్ బాస్ షోకి వచ్చి ప్రజలందరినీ హింసించుద్దాం అనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చినట్టుగా ఉంది. రోజుల తరబడి తిట్టుకోవడం, రోజుల తరబడి కొట్టుకోవటం, మళ్ళీ సడన్గా పోయి సారీలు చెప్పుకోవడం, బతిలాడుకోవటం, ముద్దు మురిపాలు చూపిస్తా ఉన్నా. అంటే ప్రజలకు సినిమాలో ఉన్న హీరో హీరోయిన్ల కథలు సరిపోలేదు, ఇక మేము ఇంటర్నేషనల్ షోకి వచ్చేసిందట. మరి మనకు తెలియదు, అది తెలుగుకు గొప్ప ప్రఖ్యాతట. తెలుగు నటులు ఎంతమంది ఉన్నారో చెప్తే సంతోషిస్తాం ఫస్ట్. అది తెలుగు బిగ్ బాస్ షో అని చెప్పొద్దు, హైబ్రిడ్ బిగ్ బాస్ షో అని చెప్పుకోండి. తెలుగు బిగ్ బాస్ షో ఎట్లయిందో కూడా అర్థం కావట్లేదు. ఈ బిగ్ బాస్ షోలో వీళ్ళేదో ఇక ఈ ఇంటర్నేషనల్ షో అని పెట్టేసి మా లవ్ అఫైర్ని మీకు చూపిస్తాం, మీరు తరించండి అన్నంత దారుణమైనదిగా వాళ్ళ నటన ఉంది. మరి వాళ్ళని ప్రజలు ఎందుకు ఎలిమినేట్ చేయట్లేరు, లేదా బిగ్ బాస్ కుట్రకోణం ఉండి ఎలిమినేట్ చేయట్లేడు అర్థం కావట్లేదు. చూసి తట్టుకోలేని పరిస్థితి వచ్చింది వాళ్ళ లవ్ అఫైర్లని. అది లవ్ అఫైర్ అనుకోవాలన్నా, రొమాన్స్ అనుకోవాలన్నా, ఆన్ స్క్రీన్ ఏమో అర్థం కాదు, కానీ అర్థం పర్థం లేనటువంటి న్యూసెన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. అంటే చూసే ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్ కోసం అని చెప్పేసి ఉన్న ఒక ప్రోగ్రాం కింద చూస్తూ ఉన్నారు. కానీ అదేమైందంటే హింసాత్మకమైన చర్యగా మారిపోయింది. అరే నాయన ఏంది బాధ మాకు, మమ్మల్ని ఎందుకు హింసిస్తున్నారు వీళ్ళ రొమాంటిక్ సీన్ల వల్ల, ఈ కొట్టుకునే రొమాంటిక్ రొమాన్స్ ఏంద్ర నాయన అన్నట్టు తయారైపోయింది. సంజన ఇక ఆమె అతివాచాలత్వాన్ని మనం ఏం చెప్పలేం. నాగార్జున ఉన్నప్పుడు మూతి తిప్పుకుంటూ మాట్లాడే పద్ధతి వేరుంటుంది, నాగార్జున పోయిన తర్వాత మాట్లాడే పద్ధతి వేరుంటుంది. కావాలని స్క్రీన్ అపియరెన్స్ కోసమే ఆమె గొడవలు పెట్టుకుంటుంది, స్క్రీన్ అపియరెన్స్ కోసమే మాట్లాడుతుంది, స్క్రీన్ అపియరెన్స్ కోసమే చేస్తుంది. మరి ఆమె పరిస్థితి ఏందో ప్రజలు ఎందుకు ఆదరిస్తారో అది కూడా అర్థం కాదు మనకి.
అంటే ఆమె మాట్లాడే విధానం అది. సుమన్ శెట్టి గురించి వచ్చేసి ఈ వీక్లో చూసినప్పుడు ఇన్ఎఫిషియంట్ క్యాప్టెన్ అంది. మన అక్కడ ఎఫిషియంట్ క్యాప్టెన్ ఎవరు ఉండరు, ఎట్లుంటారో చెప్పాలి. నిజం చెప్పాలంటే ఇప్పుడున్న ఎపిసోడ్లు అన్నీ చూస్తే ఆఖరికి విన్నర్ని ఎవరిని చేయాలరా అని అడిగితే సుమన్ శెట్టిని విన్నర్ని చేసి ఆయనకి ట్రోఫీ ఇస్తే అయిపోతుంది. ఎందుకంటే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ కూడా చెత్తగా లేదు. ఏదో పాపం ఉన్నప్పుడు ఉంటాడు, మాట్లాడు మాట్లాడతాడు, ఆడినప్పుడు ఆడతాడు, కొంత గొప్ప పాజిటివిటీ కనిపిస్తుంది ఆయన దగ్గర. ఆయన్నే విన్నర్గా చేసుకుంటే అయిపోతుంది బిగ్ బాస్ ప్రేక్షకులు. తప్పితే ఈ సంజన పోయి ఆయన ఇన్ఎఫిషియంట్, ఒకళ్ళని కాదు అందరినీ విమర్శించడంలో మొట్టమొదటి ఉంటుంది. ఆమె కొద్దిసేపు తాత్కాలికంగా ఈ మధ్యకాలంలో ఎవరిని ఎంటర్ చేయకూడదో ఆమెను ఎంటర్ చేసారు. ఎవరు? మాధురి, దువ్వాడ మాధురి. ఆమె వచ్చేసి నైతికత, విలువలు, బాధ్యతలు, బరువులు, బాంధవ్యాలను మాట్లాడుతుంది. పెద్ద కామెడీ షో. ఈరోజు Bigg Boss show comedy show ఎందుకు మారిపోయింది అంటే మాధురి వచ్చి చెప్పే భవబాంధాల్య వల్ల, నైతికత విలువల వల్ల. ఇవి ఆమె చెప్తే వినటానికి ప్రేక్షకులు ఉన్నారా అనుకోవాలి. సరే, ఈ వారం మీద ఎలిమినేట్ ఎలిమినేట్ అయిపోతుందని కొంతమంది ఆశిస్తూ ఉన్నారు. ఎలిమినేట్ అయిపో ఎలిమినేట్ అయిపోతే సంతోషం. అసలు బిగ్ బాస్కి ఫస్ట్ జ్ఞానం ఉండాల్సింది ఎవరిని బిగ్ బాస్ షోలోకి తీసుకురావాలి, మీరు ఏమని ప్రొజెక్ట్ చేస్తున్నారు సమాజానికి. ఆ ఇంగిత జ్ఞానం లేకుండా దువ్వాడ మాధురిని తీసుకొచ్చారు. సరే, ఆమె ఎంటర్టైన్మెంట్ చేస్తున్నట్టుగా కొంత కనిపిస్తూ ఉంటుంది మిగతా పర్సనల్ విషయాలు వదిలిపెట్టుకుంటే. ఎందుకంటే సమాజంలో వాళ్ళ పట్ల ఉన్న దృష్టి వేరే, దృష్టికోణం వేరే. సరే, ఇప్పుడు సమాజంలో ఇవన్నిటికీ ఏం తేడా లేదు అనే పరిస్థితిలో దేశం ఎదిగిందా అంటే అంత స్థాయికి దేశం ఏం ఎదగలే. ఇంకా ఏదైనా ఒకటే, ఎవరైనా ఒకటే, భార్య లేదు భర్త లేదు, ఎవరు ఏదైనా చేసుకోవచ్చు, సమాజంలో అందరూ సమానమే అనే స్థితిలో లీగల్గా మాట్లాడుకుంటారేమో కానీ సామాజికంగా కుటుంబ పరంగా ఎవరు కూడా ఆమెను అప్రిషియేట్ చేయట్లేరు. ఆ టీవీ ఇంటర్వ్యూలు చూస్తే తెలుస్తాయి మనకి, తిట్టేవాళ్ళు తప్పితే పొగిడేవాళ్ళు లేరు. అలాంటి మాధురి వచ్చి ఆమె నైతికత విలువల గురించి మాట్లాడుతుంది, బాంధవ్యాల గురించి మాట్లాడుతుంది, బాధ్యతల గురించి మాట్లాడుతుంది. మనం ఏ విధంగా మాట్లాడుతుందో ఎవరికి అర్థం కాదు. సో ఆమె మళ్ళీ ఒక గొడవ పెట్టుకునే కార్యక్రమం. అటు నోరేసుకుని అరిచే వాళ్ళ మాధురి ఉంటుంది, నోరేసుకుని అరిచే వాళ్ళ సంజన ఉంటుంది, నోరేసుకుని అరిచే వాళ్ళ వంద శాతం వంద శాతం ఈ అమ్మాయి తనూజ ఉంటుంది. మరి ఇక వీళ్ళని తనూజ కావచ్చు, దివ్య కావచ్చు, ఈ అరుపులతోటి వీళ్ళు గెలుస్తారు అని గెలిపించిన స్థాయికి బిగ్ బాస్ షో వస్తే మాత్రం నెక్స్ట్ టైంకి అసలు నడుస్తా నడవదా అని తెలియదు. ఇప్పటికే దాని మీద ఒక నెగిటివిటీ ఏంది అంటే తెలుగు బిగ్ బాస్ షో అంటే కన్నడాన్ని తీసుకొచ్చి పెట్టేసి అందరూ సమానమే మాకు అనుకుంటే ఒక కన్నడం వాళ్ళకి మరి మనం ఎందుకు లేం, తమిళం వాళ్ళకి మనం ఎందుకు లేం, బెంగాలీ వాళ్ళకి మనం ఎందుకు లేం, హిందీ వాళ్ళకి మనం ఎందుకు లేం? ఎవరి రాష్ట్రంలో వాళ్ళ భాష నటులు ఉన్నారు, భాషా వ్యక్తులు ఉన్నారు. కానీ తెలుగుకి వచ్చేసరికి ఇది హైబ్రిడ్ అయిపోయింది. అన్ని రాష్ట్రాల నటులు దీనిలోకి వస్తారు. మరి దీని పేరు మాత్రం Telugu Bigg Boss. So next వచ్చే బిగ్ బాస్ అసలు ఉంటుందా, ఎవడన్నా చూస్తారా చూడడానే తెలియదు. అన్ని బిగ్ బాస్ షోల్లో అతి పరమ వరెస్ట్ బిగ్ బాస్ ఏంటంటే ఈ షోనే.
మళ్ళీ దీనిలో సరే ఏదో ఎంటర్టైన్మెంట్ నడుస్తుంది చూద్దాంలే అనుకుంటే జరుగుతున్న పరిస్థితి ఏంటి అంటే మొత్తం అరవండి, మొహం మార్చుకోండి, ఏడవండి, తాకట్లు చెప్పండి, అలాంటి వాళ్ళని మేము కాపాడుతూ ఉంటాం. ఈరోజు హోస్ట్ ఉన్న నాగార్జున చేస్తున్న పని అది. సో తనూజ వంద శాతం ప్రొడక్షన్లో ఉండి ఎలివేషన్కి వస్తూ ఉంది ఆమె. మరి ఆమెకే కప్పు ఇవ్వాలేమో డిసైడ్ చేసుకుర్రా? కొద్ది గొప్ప ఎంటర్టైన్మెంట్ చేస్తున్న ఇమాన్యుయేల్ ఆయన కూడా బహుబంధా చిక్కుంటాడు. సరే ఫైనల్కి వచ్చినప్పుడు ఆయన ట్రిక్కీ అప్రోచ్ ఆయన చేస్తూ ఉంటాడు. సో ఈ బిగ్ బాస్ షోలో చూస్తే విన్నర్గా అయితే ఇమాన్యుయల్ కావాలి, లేదంటే సుమన్ శెట్టి కావాలి, తప్పితే ఇంకెవరికి ఇచ్చినా కూడా పరమ దరిద్రంగా ఉంటుంది. అంటే బిగ్ బాస్ షో చూడటం అనేది ఎంటర్టైన్మెంట్ కోసం కూడా వేస్ట్. ఎందుకంటే పిచ్చోళ్ళని చేస్తున్నట్లు లెక్క, మీరు పిచ్చోళ్ళు అనుకోని ఒక షోని ప్రొజెక్ట్ చేసినట్టు. హోస్ట్ హోస్టింగ్ రానే రాదు ఆయనకి. ఆయన మరి స్క్రిప్టెడ్ హోస్టా తెలియదు మనకి. ఆయన కూడా ఏం చేస్తాడంటే తనూజ సపోర్టు తప్ప ఇంకేం చేయడు, భరణి సపోర్టు తప్ప ఏం చేయడు ఆయన. అంటే ఒక టీవీ సెలబ్రిటీలు అనేవాళ్ళని సపోర్ట్ చేస్తాడు తప్పితే కామనర్స్ని ఆయన సపోర్ట్ చేయడు. మొన్నటికి మొన్న చూస్తే శ్రీజ ఎలిమినేషన్, భరణి దానిలో పర్మనెంట్ హౌస్ అవ్వడం. అసలు ఎందుకు ఎలిమినేట్ చేసినావు శ్రీజ అని అర్థమే కాదు, భరణి ఎందుకున్నాడు అర్థమే కాదు. ఆయన చేస్తున్న గొప్ప ఏమంటాం ఎంటర్టైన్మెంట్ ఏందో మనకు తెలియదు. అన్యాయంగా ఎలిమినేట్ చేసిన శ్రీజన్ చేసి భరణి కూర్చోబెట్టారు. ఆయన వంగాలంటే కష్టం, కూర్చోవాలంటే కష్టం, నిలబడాలంటే కష్టం. అటువంటి వాడిని బిగ్ బాస్ షోలు ఎందుకు పెట్టుకున్నావు? యాక్టివ్గా ఉన్న మెంబర్ని అమ్మాయిని తీసేసారు. అంటే హోస్ట్ కూడా ఏమాత్రం కామన్ సెన్స్ లేదు. ఎందుకంటే ఆయన హోస్ట్ ఎలా చేయాలనేది ఆయనకు అర్థం కావట్లేదు. లేదంటే పాపం ఆ బిగ్ బాస్ షో నిర్వాహకులు మీరు ఇట్లనే మాట్లాడండి, ఇట్లయితేనే మీకు డబ్బులు ఇస్తామన్నారేమో, ఆయన అలా మాట్లాడుకుంటా ఉన్నాడు. సో ఓవరాల్గా చూసినప్పుడు నాగార్జున బిగ్ బాస్ చూస్తేనే తనుజకు పట్టం కట్టాలని చూస్తూ ఉన్నారు, షీల్డ్ ఇవ్వాలని ఈ సంవత్సరానికి. బట్ ప్రజల్లో చూసినప్పుడు ఇమాన్యుల్ అయి ఉండొచ్చు, ఇమాన్యుల్ మిస్ అయితే సుమన్ శెట్టికి ఇవ్వటం బెటర్. ఇది విజ్ఞత ఉంటే ప్రేక్షకులు ఆదరించే విధానంగా బిగ్ బాస్ షో ఉంటుంది. అంతే తప్పితే ఒక పనికిరాని చెత్త అరుపులు అరుచుకుంటా మొహాలు మార్చుకుని ఈ చెత్త కార్యక్రమం చేస్తే వాళ్ళని ఎంటర్టైన్ చేస్తే మీరు ఇళ్ళల్లో అట్లే ఉంటారా? ఉండరు కదా. ఎవరన్నా ఇంట్లో ఒకటే అరుస్తే ఏం చేస్తారు? నోరు మూసుకోమని చెప్తాం. ఎవరన్నా తిడితే ఏం చేస్తారు? నోరు మూసుకోమని చెప్తాం. అసలు మాట్లాడతారా ఎవరన్నా? కానీ ఈరోజు మరి ఎంటర్టైన్మెంట్ షోలు ఏంది బాధ అంతా? దివ్య గయ్య గయ్య నోరెత్తుకుని అరుస్తూ ఉంటుంది, ఆమె ఒక ఎంటర్టైన్మెంట్. తనూజ ఇదే ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నిద్ర లేచిన నుంచి మళ్ళీ పడుకునే వరకు ఆమె అరవడం తప్ప మరో పని ఉండదు, గొడవ పెట్టుకోవడం తప్ప మరో పని ఉండదు. మరి ఆమెను ఎట్లా ఎంటర్టైన్ చేస్తారు? ఆమెను ఏమనుకున్న హోస్ట్ ఎందుకు అంటున్నాడు? అంటే ఇది ప్రీ ఏమంటుందని స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్ అని అనిపిస్తూ ఉంటుంది. సరే రివ్యూవర్స్ ఎట్లా చెప్పుకుంటారు, బిగ్ బాస్ షో నిర్వాహకులు ఎట్లా చెప్పుకుంటారు, ఏంది కథ అంతా పక్క పెడితే ఓవరాల్గా ఒక వన్ ఆఫ్ the ఎన్నిసార్లు I think తొమ్మిదోది అనుకుంటా, ఈ తొమ్మిదిట్లల్లో తొమ్మిది అంత చెత్త బిగ్ బాస్ షో ఇంతవరకు రాలే. Thank you very much.